నేహా అవినాష్ ప్రేమించి పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. అందుకనే మరొక స్టేట్లోకి వచ్చి ఉంటున్నారు. మరి 3 నెలలు అయ్యిందో లేదో నిషా ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఆ రోజు సాయంత్రం లేటుగానైతే తన వర్క్ని కంప్లీట్ చేసుకొని అవినాష్ ఇంటికైతే వస్తున్నాడు. చాలా సంతోషంగానైతే ఉన్నాడు. వాళ్ళ తాలూకు వాళ్ళు వీళ్ళ తాలూకు వాళ్ళు మా పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తారు, మాకు పిల్లలు పుడితే అని అనుకుంటున్నాడు. ఆ సమయంలోనే ఒక అమ్మాయి, తన పేరు నిషా, ఆటో వాడితో గొడవాడుతూ కనిపించింది. తన చేతిలోని ఒక పెద్ద ట్రాలీ అయితే ఉంది. అది ఈడ్చుకుంటూ రోడ్డు మీదకైతే వచ్చేసింది. రోడ్డు మీదకి వచ్చి అవినాష్నే లిఫ్ట్ అడుగుతుంది. అవినాష్కి ఏదో డౌట్ అనిపిస్తుంది. ఆ ట్రాలీలోని ఎవరినైనా చంపి పెట్టిందా, ఈ సమయంలో ఈ అమ్మాయి ఇక్కడ తిరుగుతుందేంటి అని అనుకున్నాడు. తన బైక్ మీద ఎక్కించుకొని సరాసరి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్దామని వెళ్తున్న సమయంలోని బండి స్కిడ్ అయి కిందన పడిపోతారు. అక్కడ అందులో చూసేసరికి ఆమె చెప్పినట్టుగా పుస్తకాలు ఇంకా ఒక స్టోన్ అయితే కనిపిస్తుంది. మరి ఆ స్టోన్ ఏంటి అనేసరికి ఇది నా లక్కీ స్టోన్ అంటూ తన చేతిలో నుంచి లాక్కుంటుంది. మరి ఇక్కడ హోటల్స్ ఏవి మంచిగా ఉండవు, మా ఇంటికి రండి పర్వాలేదు మా వైఫ్ ఉంది అంటూ వాళ్ళ ఇంటికి అయితే తీసుకువెళ్తాడు అవినాష్. ఇంటికి వెళ్ళిన తర్వాత నిషా ప్రవర్తన చాలా తేడాగానైతే ఉంటుంది. తను రాత్రుళ్ళు విచిత్రమైన వేషధారణలోని బయటికైతే వెళ్తుంది. అది గమనించుకొని అవినాషు తను మంచిది అని అనుకుంటాడు. ఆ తర్వాత నిషా మెల్లగా అవినాష్ని అయితే తన వైపు మార్చుకుంటుంది. మరి అవినాష్ కూడాను పూర్తిగా మారిపోతాడు. తన రక్తాన్ని జుర్రేస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది? ఈ నిషా ఎవరు? అవినాషు మరి నిషా బారి నుండి బయటపడగలుగుతాడా? అవినాష్ భార్య నేహాకి ఏమవుతుంది? ఇవన్నీ తెలుసుకోవాలి అని అంటే పూర్తి వీడియో అయితే చూడాల్సిందే. కిందనైతే ఉంది, క్లిక్ చేసి చూడండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.